Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి జొన్న అటుకులతో మిక్సర్ని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ మిక్సర్ని కేవలం 5 నిమిషాల్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ మిక్సర్ని జొన్న అటుకులతో చేస్తున్నాం కాబట్టి హెల్త్కి చాలా మంచిది. బయట షాప్లో తీసుకొచ్చే బదులుగా ఇట్లా ఇంట్లోనే ప్రిపేర్ చేయండి. పిల్లలకి చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ జొన్న అటుకుల్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా మనం వచ్చేసి ఇక్కడ జొన్న అటుకులను అయితే తీసుకున్నామండి. ఈ జొన్న అటుకులు అనేది మామూలు అటుకులు లాగా కాకుండా కొంచెం పల్చగా ఉంటాయి అన్నమాట. ఈ జొన్న అటుకుల్ని ప్రిపేర్ చేయడం ముందుగా ఒక స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు జొన్న అటుకులను అయితే తీసుకోవాలండి. జొన్న అటుకుల్లోనే ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రోటీన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. జొన్న అటుకులతో చేసిన రెసిపీని రెగ్యులర్గా తీసుకోవటం వల్ల మన ఇమ్యూనిటీ పెరగటం కాకుండా హెల్త్ కూడా చాలా మంచిదనమాట. జొన్న అటుకులను ప్యాన్లో వేసిన తర్వాత గ్యాస్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని కనీసం 2 నిమిషాల పాటైనా ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత జొన్న అటుకులు అనేది క్రిస్పీగా వస్తాయి అన్నమాట. వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి ఒక కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఒక 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లోకి వచ్చేసి ఒక అరకప్పు పల్లీలను అయితే వేసుకోవాలండి. పల్లీలు అనేది మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. మాడిపోకుండా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలను మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి వచ్చేసేసి అదే కప్పుతో ఒక అరకప్పు పుట్నాల పప్పునైతే వేసుకోవాలండి. ఈ పుట్నాల పప్పు కూడా మాడిపోకుండా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి వచ్చేసి ఒక 5-6 బాదంలు అయితే వేసుకోవాలండి. జీడిపప్పు కూడా వేసుకోవచ్చు అనమాట. బాదం పప్పు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి వచ్చేసి కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, తుంచుకున్న ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఈ పప్పులన్నీ మాడిపోకుండా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇలా ఫ్రై అయిన ఈ పప్పులన్నింటినీ ఒక సైడ్కు గరిటతో జరిపేసుకొని దీంట్లోకి వచ్చేసి ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక అర స్పూను ఆవాలు కూడా వేసుకోవాలండి. ఇవి రెండు ఫ్రై చేసుకోవాలి. మనం ఆల్రెడీ పప్పులు వేసేసాం కాబట్టి అవి సైడ్కి పెట్టేసేసుకొని ఇవి రెండు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్న ఈ పప్పుల్లోకి వచ్చేసేసి కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలండి. కరివేపాకు అనేది క్రిస్పీగా ఫ్రై అవ్వాలన్నమాట. కరివేపాకు అనేది హెల్త్కి చాలా మంచిదండి. మనం కరివేపాకు ఎంత వేసుకుంటే అంత మంచిదనమాట. కరివేపాకు హెయిర్కి కూడా చాలా, ఐస్కి హెయిర్కి చాలా అంటే చాలా మంచిది. తర్వాత దీంట్లోకి వచ్చేసేసి ఒక అర స్పూన్ పసుపు కూడా వేసుకోవాలండి. పసుపు కూడా వేసుకొని ఒకసారి కలిపేసేసుకోవాలన్నమాట. తర్వాత దీంట్లోకి వచ్చేసి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లోకి వచ్చేసి టేస్ట్కి సరిపడినంత కారం వేసుకోవాలండి. మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసాం కాబట్టి కారం అనేది చూసి వేసుకోవాలి. పిల్లలకైతే కొంచెం కారం అనేది తగ్గించి వేసుకోవాలండి. తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఈ జొన్న అటుకులను అయితే ఈ ఫ్రై అవుతున్న ఈ పప్పుల్లోకి అయితే వేసుకొని బాగా కలిపేసేసుకోవాలన్నమాట. ఉప్పు కారం అనేది ఈ జొన్న అటుకులకి పట్టేలాగా కలిపేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ కలిపేసుకోవాలండి. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా కరకరలాడే జొన్న అటుకులను అయితే రెడీ అయిపోయినాయండి. ఇవి ఒక బాక్స్లో స్టోర్ చేసేసుకొని పెట్టుకుంటే 15 డేస్ అయినా అస్సలు పాడవకుండా చాలా క్రిస్పీగా ఉంటాయండి. పిల్లలు ఈవినింగ్ వచ్చేసరికి ఈ జొన్న అటుకులతో మిక్చర్ని అయితే ప్రిపేర్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.